Welcome to S P News. మూడో తారీఖున పులి సంచారం కోరుకొండ మండలంలోని గాడాల, నిడిగట్ల, మధురపూడి ప్రాంతాల్లో ఉన్న వరి పొలాల్లో పులి సంచరిస్తుందని, ఈ ప్రాంతంలో వరి పొలాల్లో పనిచేసేవారు దయచేసి ప్రతి ఒక్కరూ కూడా తమ ఇళ్లకు చేరుకోవాలని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ప్రజలను పేరు పేరున కోరుతున్నారు. దయచేసి రాజానగరం నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల వారు పులి సంచారం దృష్ట్యా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. మన రాజానగరం నియోజకవర్గంలో పెద్ద పులి సంచరిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. రెండో తారీఖున మనకి నిన్న అనగా సోమవారం రెండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సోమవారం నాడు కానీ పరిస్థితి చూసినట్లయితే అది మొగ్గళ్ళ కూనవరం మధ్యలో ఉన్నట్టుగా కూడా అధికారులు ధృవీకరించారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఈవేళ మూడో తారీఖు ఉదయం పది గంటలకు కానీ చూసినట్లయితే గాడాల, మధురపూడి, కాతేరు, ఉండేశ్వరపురం మధ్యలో వరి పొలాల్లో పులి సంతరిస్తున్నట్టుగా ఫారెస్ట్ అధికారులు ధృవీకరించారు. కాబట్టి రైతు సోదరులందరినీ కూడా నేను కోరేది, మీరు పొలాల్లో నుంచి తక్షణం బయటకు వచ్చేసి గ్రామాల్లోకి వచ్చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ముఖ్యంగా పొలాల్లో కానీ లేదా ఏకాంతంగా ఆ యొక్క రియల్ ఎస్టేట్ సైట్స్లో కానీ ఎవరిని ఉండొద్దని చెప్పి హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే పులి జాడలో పూర్తిగా గాడాల, అదేవిధంగా చూస్తే ఉండేశ్వరపురం, మన మధురపూడి మధ్యలోనే ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టుగా ఉంది. కాబట్టి ఆ యొక్క పరిసర ప్రాంత గ్రామాలు సుమారుగా పది గ్రామాలు ఉన్నాయి. బుచ్చింపేట, ఉండేశ్వరపురం, మధురపూడి, గాడాల, అదేవిధంగా నిడిగట్ల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే చూస్తే మనం మిర్తిపాడు, కాతేరు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతున్నాను. ఇది అర్జెంట్ హెచ్చరిక. ప్రతి ఒక్కరు కూడా పొలాల్లో ఎవరైతే పనిచేసుకుంటున్నారో అందరూ కూడా మీ ఇళ్లకు చేరుకోండి. గుంపులు గుంపులుగా మాత్రమే ఉండండి. పులి సంతరిస్తుంది. దయచేసి చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ యొక్క పొలాల్లో మాత్రం ఉండొద్దు, పులి సంతరిస్తుంది. ఈ యొక్క ప్రభుత్వ అధికారులు అందరూ కూడా పూర్తి స్థాయిలో గాలిస్తున్నారు. ఈ యొక్క మనకి పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో గాలిస్తుంది. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి స్థాయిలో గాలిస్తుంది. ఆ యొక్క పులిని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. అడుగుజాడలన్నీ కూడా వరి పొలాల్లో ఉన్నాయి. మనకి కూనవరం వైపు నుంచి డైరెక్ట్గా కూడా ఈ గాడాల వైపు, మధురపూడి వైపు, ఇటువైపు మాత్రం ప్రయాణం చేస్తుంది. కాబట్టి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాము. అదేవిధంగా మీ పశువులు కానీ లేదా మనుషులు కానీ ఒంటరిగా వెళ్ళొద్దని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. పశువులు అవసరమైతే ఈరోజు ఇంటి దగ్గరే కట్టేసి మేత వేసుకోవాల్సిందిగా కూడా రైతులకి నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రజలు ఎవరు కూడా దయచేసి చేతులు జోడిస్తున్నాను, ఆ పొలాల్లో ఉండొద్దని చెప్పేసి కోరుతున్నాను. చాలామందికి ఇప్పుడు చాలా మనకి కమర్షియల్ క్రాప్స్ అవ్వడం వల్ల చాలా వ్యవసాయ పనులు చాలా ఒత్తిడి ఉంది. కానీ ఈరోజు రేపు కూడా వాయిదా వేసుకోవాలి. మళ్ళీ యొక్క పులి యొక్క జాడలో పులి యొక్క ఆచూకీ దొరికిన వెంటనే మీ అందరికి కూడా తెలియజేస్తాను. దయచేసి మాత్రం అందరూ జాగ్రత్త వహించాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ హెచ్చరిస్తున్నాను, సూచిస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇట్లు మీ బత్తుల బలరామకృష్ణ, ఎమ్మెల్యే, రాజానగరం నియోజకవర్గం. Thank.